హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు అండి చికెన్ ఫ్రై చూపిస్తాను చూడండి. చాలా రకాలు చూపించాను, ఇది ఒక వెరైటీ అండి. ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను. ఒక చిప్పగరిటె పెరుగు తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు, అరకప్పు తీసుకోవచ్చులండి పాలు తీసుకుని రెండు కలిపేయాలి. చికెన్లో కలిపేసేయండి. ఇట్లా కలిపేసి వీటితోనే ఉడకబెట్టాలన్నమాట. పెరుగు పాలతో ఉడికితే చాలా బాగుంటుందండి టేస్ట్. మేము ఢిల్లీలో ఉండేవాళ్ళం అండి. అప్పుడు రేష్మా వాళ్ళ ఇంట్లో రెంట్కి ఉండేవాళ్ళం అనమాట మేము. వాళ్ళు ఇలా ఉండేవారు, చాలా బాగుండేదండి. ముందు పాలు ఏంటి అనుకున్నా చికెన్లో, కానీ వండితేనండి చాలా బాగుంది. అప్పటి నుంచి అప్పుడప్పుడు వండుకుంటూ ఉంటాము. సరే, మీరు కూడా చేసుకుంటారు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేయండి. ఒక 20 నిమిషాలు పడుతుందండి ఉడకటానికి. ఈ పాలు పెరుగు వేసాం కదా ఇరిగిపోతుంది అనుకుంటారు, ఇరిగిపోదు. అలా హైలో పెట్టినా ఏం కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చక్కగా ఒక 15-20 నిమిషాలు ఉడికిపోతుంది. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇలా చికెన్లోంచి వాటర్ బయటకు వస్తుందండి ఉడికేటప్పుడు. మొత్తం ఎగిరేదాకా ఉంచండి పొయ్యి మీదే. ఎగిరిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఉడికిపోతుందండి ఆ నీటితోనే, మనం వేరే నీళ్ళు ఏం పోయొద్దు. ఉప్పు కూడా వేయమాకండి. చక్కగా ఎగిరిపోయిందండి నీరంతా. స్టవ్ ఆఫ్ చేసేయటం. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టేసేయండి. పెట్టేసి ఒక మూత వేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద సరిపడా నూనె వేసుకుని కాగాక ఒక దాల్చిన చెక్క వేయండి. తర్వాత ఉల్లిపాయలు ఇలా పొడవుగా కోసుకొని వేసుకోవాలన్నమాట. వీటిని బాగా వేగనివ్వాలి, చక్కగా వేగనివ్వండి. త్వరగా వేగాలంటే మనం ఏం చేయాలి, ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడైనా ఉల్లిపాయ త్వరగా వేగాలంటే ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయలో ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగేటప్పుడే మనం కొంచెం పసుపు వేసేసుకుందాం. తర్వాత వేస్తేనండి పచ్చి వాసన వస్తుంది, అందుకని వేగనివ్వాలి పసుపును కూడా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేగేలోపండి మనం ఒక పని చేయాలి. ఈ చికెన్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి వేయించుకుందాం.
అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం ఈ ముక్కలకు సరిపడా. ఇందాక అందులో వేసాం ఉల్లిపాయలు, ఇందులో కొంచెం తక్కువగానే వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు పడితే. ముందే ఎక్కువ వేసారంటే తీయలేం కదా అందులో ఫ్రై. ఉల్లిపాయలండి నేను పెద్ద 2 తీసుకున్నాను గ్రేవీ కోసం, లేకపోతే ఎంత కూడా అవసరం లేదు. అన్నం కలవాలని చెప్పి నేను కొంచెం 2 ఉల్లిపాయలు వేస్తాను. చికెన్ ఫ్రైకి ఇంత పని అవసరం అనుకోవచ్చు మీరు, కానీ అండి ఈ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్, అందుకే మీకు చూపిస్తున్నాను. చికెన్ ముక్కలు వేగిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఉల్లిపాయ కూడా వేగింది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించండి. స్టీల్ ముక్కులు కొంచెం అడుగంటుతాయి. నా దగ్గరేమో వేరే మూకుడు పెద్దది లేదు, అందుకని ఇది పెట్టాను. ఇది అరకిలోనే కదండి, అందుకని దీనిలో వండుతున్నాను. కొంచెం జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది, పచ్చివాసన పోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇది కూడా ఒక నిమిషం పాటు వేగనిద్దాం. 2 టమాటాలండి. ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి.
ఇది కూడా వేగాక చికెన్ ముక్కలు ఇందులో వేసేద్దాం. ఇలా తిప్పుకుంటూ సిమ్ములో వేయించుకోండి. ఒక 5 నిమిషాలు పడుతుంది, బాగా ఎర్రగా ఏగనివ్వండి. పిల్లలైతే ఖచ్చితంగా వండరు ఈ కూర, పెద్దవాళ్ళ కోసం చూపిస్తున్నానండి ఈ కూర. పిల్లలు అనుకుంటారు మాకు అసలే టైం లేక మేము చేస్తుంటే మళ్ళీ ఇంత ప్రాసెస్ అనుకుంటారు, అందుకని ఇది పెద్దవాళ్ళ కోసమేనండి. ఇలా చక్కగా ఎర్రగా ఏగనివ్వండి. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి బాగుంటుందండి, ఇందులో టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గరం మసాలా, ఇందులోనే ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగాయలు, దాల్చిన చెక్క, జీలకర్ర అన్నీ వేసి కొట్టిందండి. ఒక స్పూన్ సరిపోతుంది. కసూరి మేతి అండి, ఇది కూడా వేసేయండి. ముక్క చక్కగా మెత్తగా ఉడికిపోయింది. అలాగే ఉప్పు కారాలు కూడా సరిపోయింది. నాకు కొంచెం ఉప్పు తగ్గితే వేసాను, మీరు కూడా ఉప్పు కారం చూసుకుని వేసుకోండి. ఇలా చక్కగా డ్రైగా వేగిపోవాలి. కొత్తిమీర వేద్దాం. కొంచెం నిమ్మరసం పిండండి, ఒక పావు చెక్క సరిపోతుంది. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. గ్రేవీ గ్రేవీగా చికెన్ ఫ్రై రెడీ అండి. చాలా అన్నం కలుస్తుందండి. 2 ముక్కలు పెట్టుకున్నామంటే బోల్డు అన్నం తినొచ్చు. ఇది నలుగురు చక్కగా సరిపోతుంది. అర కేజీ చికెన్ అండి. పక్కన రసం పెట్టుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై అండి మామూలు ఫ్రై కంటే కూడా కొంచెం 10 నిమిషాలు టైం పడుతుంది. ఓపికగా చేసుకుంటే రుచి మాత్రం చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకోకపోయినా అప్పుడప్పుడు నెలకో 2 నెలకో చేసుకోవచ్చండి, టేస్ట్ కోసం. టేస్ట్ మాత్రం అసలు మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.